ప్రతి భక్తుడి మనసులో ఒక ప్రశ్న ఉంటుంది. కృష్ణుడు రాధని అంతగా ప్రేమించాడు కదా, అయితే రుక్మిణిని ఎందుకు పెళ్లి చేసుకున్నాడు? రాధని ఎందుకు వదిలేశాడు? ఇది ప్రేమ కథ కాదు, ఇది ఆత్మ పరమాత్మల కథ. ఈ కథ అర్థమైతే మన జీవితం అర్థమవుతుంది. బృందావనం, పచ్చని అడవులు, యమునా నది, వెన్నెల రాత్రులు, వేణుగానం. అక్కడ కృష్ణుడు ఒక రాజు కాదు, ఒక దేవుడు కూడా కాదు, ఒక ప్రేమమూర్తి. రాధ ఆమె గోపిక మాత్రమే కాదు, ఆమె కృష్ణుని శ్వాస. రాధకి కృష్ణుడు అవసరం కాదు, కృష్ణుడే రాధ. ఆ ప్రేమలో మాటలు లేవు, వాగ్దానాలు లేవు, భవిష్యత్తు ఆలోచనలు లేవు. కేవలం ప్రేమ మాత్రమే. అది ప్రపంచంలో ఎక్కడా కనిపించని ప్రేమ. కృష్ణుడు జన్మించింది ఒక లక్ష్యంతో: కంసవధ, అధర్మనాశనం, ధర్మస్థాపన. బృందావనం అతని హృదయం, కానీ ప్రపంచం అతని కర్తవ్యం. కృష్ణుడు రాధని వదిలి వెళ్ళలేదు, ధర్మం కోసం తన హృదయాన్ని త్యాగం చేశాడు. అందుకే వెళ్ళాడు. కృష్ణుడు వెళ్ళిపోయిన రోజు బృందావనం నిశ్శబ్దమైంది, వేణుగానం ఆగిపోయింది. కానీ రాధ ఏడవలేదు. ఆమె అడగలేదు, నన్ను ఎందుకు వదిలి వెళ్ళావు? ఆమె అన్నది, నువ్వు వెళ్ళినా నువ్వే నాలో ఉన్నావు. ఇదే నిజమైన భక్తి. ఇప్పుడు విదర్భ రాజ్యం. అక్కడ రుక్మిణి మహాలక్ష్మి అవతారం. ఆమె కృష్ణుడిని చూసి ప్రేమించలేదు, కృష్ణుడి మహిమ తెలుసుకోవాలని అనుకుంది. ఆమెకి తెలుసు, కృష్ణుడే తన భర్త, కృష్ణుడే తన శరణు. బలవంతంగా శిశుపాలుడితో పెళ్లి చేయబోతున్నారని తెలిసి రుక్మిణి కృష్ణుడికి లేఖ రాసింది. నన్ను కాపాడు, నిన్నే నమ్ముకున్నాను. కృష్ణుడు వచ్చాడు, రుక్మిణిని అపహరించాడు. అది అపహరణ కాదు, ధర్మరక్షణ. రుక్మిణిని వివాహం చేసుకోవడం ద్వారా ఒక స్త్రీని రక్షించాడు, ఒక రాజ్యాన్ని అధర్మం నుండి కాపాడాడు, గృహస్థ ఆశ్రమానికి ఆదర్శంగా నిలిచాడు. రుక్మిణి ధర్మపత్ని, రాజ్యరాణి, బాధ్యతల భాగస్వామి. రాధని ఎందుకు పెళ్లి చేసుకోలేదు? ఇది చాలా లోతైన సత్యం. రాధని పెళ్లి చేసుకుంటే ప్రేమ బంధంగా మారుతుంది, భక్తి హక్కుగా మారుతుంది. రాధ ప్రేమ స్వేచ్ఛ, అది చట్టంలో బంధించలేం. అందుకే రాధ ఆత్మ, కృష్ణుడు పరమాత్మ. ఆత్మకు పరమాత్మ పెళ్లి అవసరమా? రాధ లేకుండా కృష్ణుడు అసంపూర్ణుడు, రుక్మిణి లేకుండా కృష్ణుడు అసంపూర్ణుడు.